ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం సావధానంగా వినండి. మొదటి వచనం. సూర్యుని కింద దురవస్థ ఒకటి నాకు కనపడింది. అది మనుష్యులకు బహు విశేషముగా కలుగుతున్నది. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని, ఘనతను అనుగ్రహిస్తాడు. అతడు ఏమేమి కోరినా అది అతనికి తక్కువ కాకుండా ఉంటుంది. అయినా దానిని అనుభవించడానికి దేవుడు వానికి శక్తిని అనుగ్రహించడు. అన్యుడు దాన్ని అనుభవిస్తాడు. ఇది వ్యర్థముగాను గొప్ప దురవస్థగాను కనపడుతున్నది. ఒకడు నూరు మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలము జీవించినా అతడు సుఖానుభవము నెరుగక తగిన రీతిని సమాధి చేయబడకుండా ఉండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండము గతి మేలని నేననుకుంటున్నాను. అది లేమిడిలో నుండి వచ్చి చీకట్లో పడిపోతుంది. దాని పేరు చీకటి చేత కమ్మబడింది. అది సూర్యుణ్ణి చూచినది కాదు. ఏ సంగతి దానికి తెలియదు. అతని గతి కంటే దాని గతి నెమ్మది గలది. అట్టివాడు రెండు వేల సంవత్సరాలు జరిగినా బ్రతికినా మేలు కానక ఉన్న ఎడల వాని గతి అంతే. శ్రోతలు వింటున్నారా? ఈ అధ్యాయంలో సొలొమోను అన్వేషణ ముగిసింది. తృప్తి కోసం అన్నీ అనుభవించి ఇంకా తనివి తీరక అంతా వృధా అని చివరి మాట చెప్పి తన ప్రసంగం ముగించాడు. మంచి ఆరోగ్యము కలిగి వేళకింత కడుపు నిండా అన్నం తిని హాయిగా ఉంటే చాలు. ఎంతో ఐశ్వర్యముండి ఏదీ తినలేక రోగిగా ఏదో పథ్యం మెతుకులు తిని చస్తూ ఉండేవానికి ఏమనిపిస్తుంది? అంతా వృధా, వ్యర్థం. సొలొమోను పరిశోధన ఫలితము ఇదే. ఏది శాశ్వతం? ఏమిటి ఈ పరిస్థితులు? వీటి వైవిధ్యం, వైరుధ్యం. లక్షాధికారైనా లవణమన్నమే కాని మెరుగు బంగారము మింగబోడు. ఎంత ఐశ్వర్యవంతుడైనా రోజుకు మూడుసార్లు తింటాడు. ఒకే మంచం మీద పడుకుంటాడు. బీదవాడి కంటే తానెక్కువ కాలం బతకడు. ధనవంతుడు గనుక ఎందరు డాక్టర్లను పెట్టుకోగలడు. ఖరీదైన ఔషధాలు సేవించగలడు. చచ్చేటప్పుడు తాను వెళ్లిపోతూ అన్నీ ఇక్కడే వదిలిపెడతాడు. తనతో ఏమీ తీసుకుపోలేడు. అలా తీసుకుపోవడానికి వీల్లేదు. యోబు ధనికుడు. చివరికి అతడేమన్నాడు? నేను ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, వెళ్లిపోయేటప్పుడు ఏమీ తీసుకుపోలేను. సొలొమోను ఇంత పరిశోధన చేసి అదే మాట అన్నాడు. ఆ మాటకొస్తే సొలొమోను పరిశోధన కూడా వ్యర్థమే.
ఇక్కడ సుఖమూ లేదు, అక్కడ శాంతి లేదు. అనేకులు ఈ ప్రసంగిలాగా శూన్యంలో బతికి బాధపడలేక అఘోరిస్తున్నారు. ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసే సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేస్తాను. నీ ప్రాణానికి నా యందు ఎంతో విశ్రాంతి. ఏడో వచనంలో ప్రసంగి ఇంకా అంటున్నాడు, అందరూ ఒక స్థలానికే వెళ్తారు గదా, మనుష్యుల ప్రయాసమంతా వారి నోటికే గదా, అయినా వారి మనస్సు సంతుష్టి నొందదు. బుద్ధిహీనుల కంటే జ్ఞానుల విశేషమేమిటి? సజీవుల ఎదుట బ్రతకనేర్చిన బీదవారికి కలిగిన విశేషమేమి? మనస్సు అడియాసలు కలిగి తిరుగులాడటం కన్నా ఎదట ఉన్న దానిని అనుభవించడమే మేలు. ఇది వ్యర్థమే, గాలికై ప్రయాసపడినట్లే. ముందుండినది బహుకాలం క్రిందటనే తెలియబడింది. ఆయా మనుష్యులు ఎట్టివారవుతారో అది నిర్ణయమైంది. తమకంటే బలవంతులైన వారితో వారు వ్యాజ్యమాడజాలరు. పలుకబడిన మాటలలో నిరర్ధకమైన మాటలు చాలా ఉంటాయి. వాటి వలన నరులకు ఏమి లాభం? నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుతారే కాని వేరే ప్రయోజనమేమీ లేదు. వారి బతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలుసు? వారు పోయిన తరువాత ఏమి సంభవిస్తుందో వారిలో ఎవరు చెప్పగలరు? ఈ విధంగా ప్రశ్నలడిగే ప్రసంగికి చిట్ట చివరికి యేసే జవాబు అనే ప్రత్యక్షం అవ్యక్తంగా గోచరించింది. యేసుక్రీస్తే అన్ని సమస్యలకు పరిష్కారం. అన్ని యథార్థ ప్రశ్నలకు యేసుక్రీస్తే సజీవమైన శక్తిభరితమైన జవాబు. మానవుని జ్ఞానంలో ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరకవు. మన విద్యకు తెలివికి మితులున్నాయి, హద్దులున్నాయి. జీవితమంటే ఏమిటో నీకు అర్థం కావాలంటే దేవుని వాక్యమనే బైబిలు నీకు కావాలి. దేవుని వాక్యమందు మన జీవమునకు భక్తికి అవసరమైనదంతా దొరుకుతుంది. మనం చేసేదంతా ఎంత విలువైనదో నిర్ణయించేవాడు దేవుడు. ఆయనే మన తీర్పరి. ఈ సంగతి మనం మొట్టమొదట గ్రహించాలి, నమ్మాలి. మనం అప్రమత్తులమై బాధ్యతాయుతంగా బ్రతకాలి. ప్రతిరోజు ఆయన మనకు సమీపంగా ఉండి మనం చేస్తున్నదంతా పర్యవేక్షిస్తున్నాడు. యేసు నేతృత్వానికి, పరిశుద్ధాత్మ నడుపుదలకు లోబడాలి. నీవు దేవుని బిడ్డవు గనుక దేవుని జ్ఞానమే నీకు సంక్రమిస్తుంది. ఈ పాఠంలో సొలొమోను రాజు యొక్క పరిశోధనా ఫలితమిదే. ఈ లోకంలో దేవుడు లేకుండా మనం పడే ప్రయాస అంతా వృధా. కీర్తనలు పదిహేడు పద్నాలుగో వచనంలో దావీదు ప్రార్థన ఎలా ఉందో సొలొమోను వేదాంతంతో దాన్ని పోల్చి చూడండి. దేవా, లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షించు. నీవు నీ దానములతో వారి కడుపు నింపుతున్నావు. వారి కుమారులు అందరూ తృప్తి నొందుతారు. తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెడతారు. అకాల సంభవమై కంటబడక ఉన్న పిండము వంటి వాడనై లేకుండా పోయేవాణ్ణే. వెలుగు చూడని బిడ్డల వలె లేకుండా పోయేవాణ్ణే. సొలొమోను యొక్క పరిశోధన ప్రసంగ వ్యాసంలో యోబు గ్రంథపు మాటలు అక్కడక్కడా వినపడుతున్నాయి. ఇంకా ఎక్కువ కాలం బతకాలని, తమ జీవితకాలము మరింత పొడిగించుకుందామని చాలామంది తాపత్రయపడతారు. తమ ఆహార విహారాలలో ఎంతో జాగ్రత్త వహించి ఆరోగ్యం విషయంలో ఎంతో శ్రద్ధ చూపుతారు. తమ ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. వారికి ముందు చూపు లేదు. అట్టివారు మందభాగ్యులు. వారి బ్రతుకులు చివరికి శూన్యమై నిరర్ధకమైపోతాయి అంటున్నాడు ప్రసంగి. ఈ జీవం మాత్రం కాదు, నిత్య జీవం మన ధ్యేయం. లేకపోతే ఆశాభంగం తప్పదు. కర్మ కాదు, ప్రారబ్ధం కాదు, దేవుని నిత్య సంకల్ప పరిధిలో మనమున్నాము. దేవుడు నిర్ణయించినట్లే మన జీవితంలోని ప్రతి సంఘటన జరుగుతుంది. ఈ విషయంలో అప్పుడప్పుడు అనుమానాలు పొడసూపుతాయి. విశ్వాసం సడలిపోకుండా మనం జాగ్రత్త పడాలి. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలు కోసమే సమకూడి జరుగుతుంది. పరలోకంలో ఎలాగో అలాగే దేవుని చిత్తము మన వ్యక్తిగత జీవితాలలో నెరవేరుతుంది. దీనికి ఇహపరములలో తిరుగులేదు. మన భవిష్యత్తంతా ఆయనకు తెలుసు. ఆయన నిన్ను నన్ను నడిపిస్తున్నాడు. ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు? ఆయనతో ఈ విషయమై వాదించడం కేవలం అవివేకం. ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషం ఆయనను నిశ్చింతగా వెంబడించటమే మన పని. ఏ రోజు లెక్క ఆ రోజుతో ముగిసినట్లే. అలాగే మనం బ్రతుకుతూ ఉండాలి. భవిష్యత్తులోకి చూచే ప్రయత్నం చెయ్యకు. ప్రియ సోదరీ సోదరులారా, నడిపించేవాడు నీ సృష్టికర్త అయిన దేవుడు. అలాంటప్పుడు నీకెందుకీ తొందర? నడిపించే ప్రభువు వెంట చక్కగా నడువు. నీకున్నదేదో కృతజ్ఞతతో స్వీకరించి అనుభవించు. తృప్తిగా బ్రతుకు.
ఉన్నది బాగాలేదని అసంతృప్తితో దీనికంటే మంచిదేదో దొరుకుతుందని అటూ ఇటూ దిక్కులు చూడకు. నీకు దేవుడు ఇప్పుడు ఇచ్చిందేదో దాన్ని తీసుకొని సంతోషించి ఆనందించు. సోమరివి కావద్దు. నిర్లిప్తంగా బాధ్యతారహితంగా ప్రవర్తించవద్దు. ఆయన నీకిచ్చింది, నీ చేతిలో ఉన్నది ఏదో దాన్ని సద్వినియోగపరచు. మత్తయి శుభవార్త ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగు నుండి ముప్పయో వచనం వరకు యేసు ప్రభు సందేశమిదే. ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక్క తలాంతు. ఈ విధంగా యజమాని సేవకులకిచ్చాడు. ఎవరి సామర్థ్యము చొప్పున వారికిచ్చాడు. ఐదు తలాంతులు గలవాడు దాన్ని పది తలాంతులుగా వృద్ధి చేసుకున్నాడు. రెండు తలాంతులు నాలుగయ్యాయి. ఒక్క తలాంతే ఉన్నవాడు దాన్ని పూడ్చిపెట్టాడు, దాచిపెట్టాడు. వృద్ధి చేసిన వానికి యజమాని నమ్మకమైన మంచి దాసుడు అని ప్రశంసావాక్యం పలికాడు. కొంచెములో నమ్మకంగా ఉన్నవానికి గొప్ప బాధ్యతలు అప్పగించాడు. ఒక్క తలాంతే గదా అని దాన్ని పూడ్చిపెట్టిన వానికి యజమాని గద్దింపే మిగిలింది. ఆ ఒక్క తలాంతు అతడి వద్ద నుండి లాక్కొని పది తలాంతులున్న వాడికి ఇవ్వండి అన్నాడు. ఇది దేవుని రాజ్యసూత్రం. వాడుక చేత తలాంతులు వృద్ధి అవుతాయి. నీ చేతిలో ఉన్నది అనుభవించు. చేతికి చిక్కిన అవకాశం జార విడుచుకోవడం అవివేకం. లేనివాడు ఇంకా లేకపోయెనే అని ఏడుస్తాడు. కలిగినవాడు ఉన్నదానిలో సగం కూడా అనుభవించలేక ఏడుస్తాడు. ప్రసంగి అంటున్నాడు, జీవితం ఒక నీడలాగా త్రుటిలో తొలగిపోతుంది. భవిష్యత్తు నీకు కనిపించదు. మరుక్షణం ఏమి జరగబోతోందో నీకు తెలియదు. దేవుని సంకల్ప పరిధిలో ఈ రోజు ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకో. దేవుని ఆశీర్వాదాలను ఎప్పటికప్పుడే అనుభవించు. ఆ విధంగా భవిష్యత్తు కోసం నీవు బాగా సిద్ధపడగలవు. ఇది ప్రసంగి యొక్క ప్రసంగ సారాంశం. తాము చేపట్టిన పనిలోనే తృప్తి, ఆనందం చూడగలిగితే ఇంకా కావలసిందేముంది? అది గొప్ప ఆశీర్వాదం. అయితే చాలామంది అలా చెయ్యలేరు. అలాంటి వారి జీవితం నిస్సారమైపోతుంది, అర్థం లేనిదిగా కనిపిస్తుంది. అలాంటి వారు అసలు పుట్టకపోయినా బావుండు అంటున్నాడు ప్రసంగి. అందరూ ఒకే స్థలానికి వెడతారు అంటే సమాధి. అయితే ఆ తరువాత నిత్యత్వంలో కొందరు పరలోకానికి, కొందరు నరకానికి పోతారు. మరణానంతర జీవితంలో తేడా ఉంది. మేలు చేసిన వారికి జీవ పునరుత్థానం, కీడు చేసిన వారికి తీర్పు పునరుత్థానం. మనిషి ఎల్లప్పుడూ ఇహలోక విషయాలలో సంతృప్తిని వెతుకుతాడు, కాని అది వారికి లభించదు.
పేదలు, ధనికులు, జ్ఞానులు, మూర్ఖులు అందరూ తమ కోరికలకు లోనైపోతారు. మనిషి ఆంతర్యం దేవునికి బాగా తెలుసు. అన్నీ ఉన్నా ఏదీ అనుభవించలేని వారు కొందరైతే, మరికొందరు కూడబెట్టిందంతా ఎవరికీ కాకుండా పోతుంది. ఇలాంటి పరిస్థితులు సొలొమోనుకు అర్థం కావటం లేదు. అంతా అయోమయంగా కనిపిస్తోంది. ఒకరి కష్టఫలములోకి మరొకరు ప్రవేశిస్తారు. ఇది ఎంతో విషాదంగా కనిపిస్తోంది అంటున్నాడు ప్రసంగి. అయినా ఒక వ్యక్తి జీవిత పరిణామం దేవుని చేతిలోనే ఉంది. ఐశ్వర్యము ఎంతో కలిగి ఉండి దానిని చూస్తూ ఉండిపోవలసిందే కాని కొందరికి దానిని అనుభవించే యోగ్యత లేదు. అది మానసికంగా చాలా బాధ కలిగిస్తుంది. అలాంటి వ్యక్తి అసలు పుట్టకుండా ఉన్నా బాగుండేది. ఎంతో ధనధాన్యాలు ఉంటాయి, సంతానం కూడా ఎంతోమంది ఉంటారు, ఎన్నో సంవత్సరాలు బ్రతుకుతారు. కాని చివరికి అలాంటి వారి సమాధి కార్యక్రమం కూడా సరిగ్గా జరగదు. కొందరి బ్రతుకులకు అర్థము పర్థము ఉండదు. అలాంటి వారిని జనం అప్పుడే మర్చిపోతారు. చచ్చినప్పుడు అందరూ సహపంక్తిలోనే పాతిపెట్టబడతారు. కాని దేవుని బిడ్డలు ఆ తరువాత పరలోకానికే వెడతారు. ఈ లోకంలో మనుషుల ఆశకు అంతం లేదు. ఉన్నదానితో తృప్తి చెంది ఉండడం మేలు. మనుషుల ఆశలు అడియాసలవుతాయి. కొందరు కష్టపడి పనిచేస్తారు, వారి కనీసపు అక్కరలు తీరతాయి. అయితే మనిషి కేవలము భౌతిక పదార్థాలతో తృప్తి చెందడు. మనుషుల కష్టార్జితమంతా చివరికి చెత్తకుండీలో పడిపోతుంది. ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ఆత్మను పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనం? ఈ కంటితో చూస్తాము, కాని ఆత్మనేత్రాలు చూడగలిగినవి ఎన్నో ఉన్నాయి. ఊరిక నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము మొదలైన వాటిని రెచ్చిపోనీయకూడదు. గాలిని వెతికినట్లు కొందరు సుఖభోగాలను వెతుకుతారు. అంతా వృధా. మానవ జ్ఞానానికి హద్దులున్నాయి. సొలొమోను తన ప్రసంగంలో ఈ విషయాన్ని నొక్కి చెప్తున్నాడు. ఏది మంచిది, ఏది దానికంటే మంచిది అంటూ మానవ జీవితాన్ని విశ్లేషిస్తున్నాడు. మానవుడు ఎలా జీవిస్తే అతనికి మనశ్శాంతి కలుగుతుందో అన్వేషించి చివరికి విసికి వేసారిపోయాడు. దేవుని సంకల్పమేదో గుర్తించగలిగితే ఈ సమస్య ఇట్టే పరిష్కారమైపోతుంది. దేవుని యందలి భయభక్తులే మానవుని క్షేమానికి ఆధారం. దేవుణ్ణి సంతోషపెట్టే జీవితమే సార్థకమైనది. లేకపోతే అంతా వృధా. సొలొమోను మానవుడి కృషి చివరికి ఆశాభంగానికి దారితీస్తుంది అంటున్నాడు.
ఇప్పుడున్నది కొత్తదేమీ కాదు, ఇంతకు ముందున్నదే. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఇరవై ఆరో వచనం, మీ కన్నులు పైకెత్తి చూడండి, వీటిని ఎవడు సృజించాడు? వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరచేసి వీటన్నిటికి పేర్లు పెట్టి పిలిచేవాడే గదా. తన అధిక శక్తి చేత, తనకు కలిగి ఉన్న బలాతిశయము చేత ఆయన ఒక్కటి కూడా విడిచిపెట్టడు. గనుక మానవుడు ఈ విషయాలను తర్జన భర్జన చేసి ప్రయోజనమేమీ లేదు. దేవుడు జగత్ పునాదికి ముందే నిర్ణయించినట్లు సమస్తము జరుగుతుంది. దేవుని మార్గములు మానవుని బుద్ధికి అందవు. దేవునికి వ్యతిరేకంగా మనిషి ఎంత మాట్లాడినా మానవుడు సాధించగలిగింది ఏదీ లేదు. తనకేది మంచిదో తనకే తెలియని పరిస్థితిలో మానవుడున్నాడు. మానవుడి ప్రశ్నలు దేవుని కృపలేనిదే ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. మానవుని జీవితం క్షణికమైనది. ఇప్పుడు ఉన్నవాడు రేపు కనపడడు. మానవుడు బ్రతికే దినాలు నిత్యత్వంతో పోల్చి చూస్తే బహు కొద్ది సమయం. జీవితమంతా నీడలాగా గతించిపోతుంది. యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనం, పువ్వు వికసించినట్లు మనిషి పెరిగి వాడిపోతాడు, నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక వాడిపోతాడు. మానవుడు తన భవిష్యత్తు తానే ఎరగడు. మరణం తరువాత ఏముందో కనపడదు. నీవు పుట్టకముందు ఏమున్నదో అదీ తెలియదు. దేవుని భవిష్య జ్ఞానంలో ఓ మానవుడా, నీ ఉనికి ఏపాటిది అని ప్రసంగి ప్రశ్నిస్తున్నాడు. మానవుడి అజ్ఞానం అతణ్ణి దేవుని వైపునకు నడిపించాలి. ఇది ఈ పాఠంలోని సారాంశం. ప్రసంగి ఈ ప్రసంగమంతా రాశాడు. ఇతడు దావీదు కుమారుడు, యెరూషలేములో ఇశ్రాయేలీయులను పరిపాలించినవాడు, రాజకీయ జ్ఞానం వివేకం దేవుని నుండి పొందినవాడు, ఎంతో వైభవము ప్రభావము గలవాడు. అతని పేరు సొలొమోను. అయినా తన పేరు ఈ గ్రంథంలో అతడు ఎక్కడా చెప్పుకోలేదు. ప్రసంగి తాను వెలిబుచ్చిన అంశాలను గురించి నిశ్చితమైన అభిప్రాయం గలవాడు. జ్ఞానము, నీతి, ఐశ్వర్యం, గౌరవం, ఆనందం, సుఖం, యువత, భవిష్యత్తు, మరణం మొదలైన అంశాలు ఈ గ్రంథంలో చర్చించబడ్డాయి. అంతా వృధా, గాలి ఆవిరి అనే ఉపమానాలతో గ్రంథం నిండిపోయింది. మానవుడి కష్టాన్ని, కృషిని గురించి సొలొమోను ఎందుకింత తేలికగా మాట్లాడుతున్నాడు? సొలొమోను దృష్టిలో పనికి శాశ్వతమైన విలువ లేదు.
మానవుడి స్వయం కృషిలో అసంతృప్తి బీజాలు ఉన్నాయి. మనుషులు పని విషయంలో పోటీపడి మనస్పర్ధలు పెంచుకుంటారు. పని ఉద్దేశ్యం కేవలం డబ్బు సంపాదనే అనుకుంటారు. ఎంత పని చేసినా కొందరు మనుషులు ఇంకా చెయ్యాలని పని నిషాలో పడిపోతారు. దేవుడు నిర్ణయించిన పని చేసేవారికి ఆయన రాజ్యము, నీతి ముఖ్యమనిపిస్తుంది. లేకపోతే మనిషి పని అంతా వృధా. పని మనిషి కోసం గాని మనిషి పని కోసం కాదు, దేవుని మహిమ కోసం. చాలా చోట్ల పనివారు కఠినులైన తమ యజమానుల క్రూరత్వానికి గురై నష్టపోయిన వారున్నారు. కొందరు పనిభారం చేత కుంగిపోయిన వారు ఉన్నారు. అందుచేత మన పనికి యేసు ప్రభువే దేవుడు. ఒకసారి ప్రభు అన్నాడు, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని పనులు మనం చేస్తూ ఉండాలి. రాత్రి వస్తుంది, అప్పుడెవడూ పని చేయలేడు. దేవుడు లేని మానవుని పని చివరికి గొప్ప ఆశాభంగమవుతుంది. అంతేకాదు, నీ పనిలో వ్యాపారంలో దేవుడు లేకుండా నీకు విజయం కలగడం అసాధ్యం. ఒకవేళ నీవు విజయం సాధించినా అది నిలవదు. మానవుడు ఎంత మేధావి అయినా దేవుడు లేకుండా అంతా మట్టిపాలే. ఈ లోకంలో పరలోకంలోలాగా దేవుని చిత్తము నెరవేరదు. చాలా సందర్భాలలో మనిషికి న్యాయం దొరకదు, అన్యాయమే ప్రాప్తిస్తుంది. అయితే దేవుడు పరలోక సింహాసనముపై ఆసీనుడై ఉన్నాడు. అంతా ఆయన అదుపాజ్ఞంలోనే ఉంది. కాని ఇది గ్రహించలేక కొందరు తమ జీవితాన్ని అర్ధరహితంగానూ శూన్యంగానూ చేసుకుంటున్నారు. ఇది ప్రసంగి యొక్క అంతర్మథనం. దేవుడు మనందరికీ తీర్పరి. అయితే సొలొమోను తన గ్రంథంలో దేవుడివ్వబోయే బహుమానాలను గురించి ఒక్క మాట అనలేదు. అతని ప్రసంగమంతా సూర్యుని కింద ఆకాశము కింద ప్రవర్తిల్లే విషయాలను గురించే చర్చించాడు. మానవ ప్రయత్నాలు, కృషి, సంపాదన, సుఖభోగాలు ఇవన్నీ ఎంత అర్ధరహితమైనవో సొలొమోను రుజువుపరుస్తున్నాడు. ఒక వ్యక్తి ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు దేవుని వద్దకు తిరిగి వచ్చే ప్రేరణ తప్పక కలుగుతుంది. మానవుడు దేవుని సృష్టి. ప్రకృతిలోని వనరులన్నీ దేవుడిచ్చినవే. మానవుడు తన సృష్టికర్త అయిన దేవుని పట్ల కృతజ్ఞత చూపాలి. జీవితములోని ప్రతి సంఘటన దేవునికి తెలియకుండా జరగదు. ప్రసంగి గ్రంథంలో నిరాశావాదం ధ్వనిస్తుంది గాని అది నిజం కాదు. మానవులకు కలిగే నిరాశను ఖండించి దేవుని యందలి నిరీక్షణకు మరల్చడానికి సొలొమోను ఈ ప్రసంగం రాశాడు.
దేవుని నీతి మానవుని దుష్టత్వానికి మించిన శక్తి గలది. నిర్దేవ మానవ జీవితంలో ఆధ్యాత్మిక నైతిక విలువలు లేవు. జీవితం అశాశ్వతమైనది, అనేకమైన ప్రమాదాలతో నిండి ఉన్నది. అయితే దేవుని యందలి విశ్వాసము మానవుని జీవితానికి నిత్యత్వపు పరిమాణాన్ని చేరుస్తున్నది. దేవుని తీర్పు దృష్ట్యా మానవుడు ప్రస్తుతము జీవించాలి. దేవుని వెలుగు నిన్ను ఆవరించాలి. ఆయన ప్రేమ నిన్ను బలవంతం చెయ్యాలి. ఆయన శక్తి నిన్ను కాపాడాలి. ఆయన సన్నిధి నిన్ను కనిపెట్టి చూస్తూ ఉంటుంది. నీవు ఎక్కడ ఉంటే అక్కడ నీ ప్రభువు నీకు తోడై ఉంటాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.